చెప్పారు. అటువంటిది అందులో పూర్తిగా అటు ఉద్యోగులు కాదు, ఇటు లేబరు కాకుండా మధ్యతరగతులుగా ఉండే మా కాంట్రాక్ట్ వర్కర్స్గా గుర్తించి మాకు ఉపాధి చూపించి మేము ఏ నిర్ణయం తీసుకోవాలి. కానీ 9200 కుటుంబాలని రోడ్డు పడేయడం సరికాదు. వాటితో పాటు ఇదే 9200 మంది హెల్పర్స్ కూడా, అంటే 18,500 కుటుంబాలను రోడ్డున పడేశారు. ఈ కూటమి నాయకులకు మా రాష్ట్ర యూనియన్ తరఫున మేము అడిగేది ఒకటే, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ప్రభుత్వానికి మేము ఎప్పుడూ వ్యతిరేకత కాదు. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మేము దానికి స్వాగతిస్తాం. కాకపోతే మా కుటుంబాలను రోడ్డున పడేసే విధంగా కాకుండా మాకు ఉపాధి చూపించి ప్రత్యామ్నాయంగా మాకు ఎందులోనే ఉపాధి కల్పించిన తర్వాత మేము ఏ నిర్ణయమైనా తీసుకోండి. రాత్రి రాత్రి మీద నిర్ణయం తీసుకొని తెల్లవారితే మేము వ్యవస్థని తొలగిస్తున్నాం అనడం చాలా బాధాకరం. అలాగే మొన్న పత్రికా సమావేశంలో నాదెండ్ల మనోహర్ గారికి ఒక జర్నలిస్ట్ గారు అడిగారు, రైస్ మాఫియా అరికట్టాలంటే మీరు ఏం చేస్తారని. ఎండియో వాహనాలు తొలగించాం కదా అని అన్నారు. అయ్యా నాదెండ్ల మనోహర్ గారు, మీరు గౌరవనీయులు, పెద్దలు, మంత్రి హోదాలో ఉన్నారు. మీరు దయచేసి MDU operator వ్యవస్థని తొలగించాలనుకుంటే రాజకీయపూర్వకంగా మా మీద కుట్రలు వేసి మమ్మల్ని మనోభావాలకు దెబ్బతీసే విధంగా నిర్ణయాలు తీసుకోకుండా మీరు ఏ విధంగా అయితే తీయాలనుకుంటున్నారో అది మీరు క్లియర్గా చెప్పి మీరు చేయండి. అంతేగాని ఒక రైస్ మాఫియాని అంటగట్టి మా మనోభావాలను దెబ్బతీసే విధంగా చేయకండి. 9 రోజుల వ్యవధిలో 21వ తారీఖు తీసుకున్న నిర్ణయం 1వ తారీఖు నుంచి రేషన్ డిస్ట్రిబ్యూషన్ డీలర్లే చేస్తారని తెలిసిన వెంటనే వీటి మీద ఆధారపడి 1వ తారీఖు వచ్చేసరికి ఈఎంఐలు కట్టుకునే వాళ్ళు, పొదుపులు కట్టుకునే వాళ్ళు, ఇంటికి రెంట్లు కట్టుకునే వాళ్ళు ఎంతో కుటుంబాలు వీటి మీద ఆధారపడి ఉన్నాయి. ఆ విషయం తెలుసుకున్న వెంటనే అరే వచ్చే నెల నా పరిస్థితి ఏంటని హార్ట్ స్ట్రోక్ వచ్చి మొన్న ఒక ఎండీ సోదరుడు గుంటూరులో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాల్సిన పరిస్థితి ఏర్పడింది. దయచేసి మా ఈ చిన్న జీవులతోని ఇటువంటి కుటుంబాలతోని మీరు ఆడుకొని మా ప్రాణాలతో చెలగాటం ఆడకండి. మాకు ఉద్యోగ భద్రత కల్పించిన తర్వాత మీ ఏ నిర్ణయమైనా తీసుకోండి. ప్రభుత్వం దగ్గర నుంచి మాకు రావాల్సిన బకాయిలు ఏమున్నాయో అవి తక్షణమే మాకు రిలీజ్ చేయాలి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు సంవత్సర కాలం కావస్తుంది. ఈ సంవత్సర కాలం నాటికి కూడాను ఇంచుమించు ఒక నెల తప్పించి నెల అయినా సరే ఒక 8 సార్లు మా రాష్ట్ర యూనియన్ తరఫున మాకు రావాల్సిన బకాయిల గురించి అర్జీలు పెట్టుకోవడం జరిగింది. వాటి మీద ఎప్పుడూ మీరు దృష్టి పెట్టలేదు. అలాగే కొత్తగా ఉన్న వాత్సాలుగా ఉంచుకుని పోయిందన్నట్టు కొత్తగా ఇంకా 9,500 రూపాయల వరకు మా వ్యక్తిగత ఖాతాల నుండి ఇన్సూరెన్స్ అమౌంట్లు కూడా కట్ చేశారు. ఇవన్నీ ఉన్నాయి. మా బాధ ఏంటి? మాకు దానికి బోనస్గా మా ఉద్యోగాలు తీసి మమ్మల్ని రోడ్డును పడేసి మా బతుకులతో చెలగాటం ఆడుకుంటారా? ఇది ప్రభుత్వం వెంటనే ఈ వైఖరిని, మొండి వైఖరిని కానీ వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎండీ ఆపరేటర్స్, వారి హెల్పర్స్ కుటుంబాలతో సహా 26 జిల్లా కలెక్టరేట్లకి ముట్టడి చేసి మా సమస్యలు పరిష్కరించే దిశగా న్యాయ పోరాటం చేస్తూ మేము సాధించుకుంటాం. మేము బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చే వాళ్ళమే తప్ప మేము ఇటు ఉన్నత స్థానం నుంచి వచ్చేవాళ్ళం కాదు. మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మా 9